కర్ణాటక ప్రభుత్వం వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. ప్రైవేట్ ఉద్యోగుల రిజర్వేషన్లో వందకు వంద శాతం స్థానికులకే ఇవ్వాలని చెప్పి కూడా ఒక రిజర్వేషన్ తీసుకొచ్చిన పరిస్థితి. అందుకు క్యాబినెట్ ఆమోదం కూడా తెలిపింది. ఇందుకు సంబంధించి ముఖ్యమంత్రి సిద్దరామయ్య ఒక కీలక ప్రకటన కూడా చేసిన సందర్భం కనిపిస్తోంది. ఇక ఇదే అంశం పట్ల తెలంగాణలో కూడా ఇలాంటి Reservation అమలు చేయాలి, స్థానికులకే ప్రాధాన్యత ఇవ్వాలి అని చెప్పి తెలంగాణ ప్రైవేట్ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు సామా వెంకట రెడ్డి ఎప్పటి నుంచో పోరాటం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అందుకు ప్రభుత్వాలు సానుకూలంగా స్పందించిన దాఖలాలు ఎక్కడా లేవు. ఆయన ఏం చెప్తారు? ఈరోజు కర్ణాటక ముఖ్యమంత్రి తీసుకున్న నిర్ణయానికి కానీ, తెలంగాణలో ప్రైవేట్ ఉద్యోగుల పట్ల ప్రభుత్వం ఎలా అనుసరించాలి అనే విధానాల పట్ల కానీ ఆయన ఏం చెప్తారు? ఆయన మాటలను తెలుసుకుందాం. సో చెప్పండి, నిన్న సిద్దరామయ్య కర్ణాటక ముఖ్యమంత్రి ప్రకటన మీరు చూసుంటారు, ఏం చెప్తారు తెలంగాణ ప్రభుత్వానికి?
ముందుగా కర్ణాటక ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు చెప్పాల్సిన అవసరం ఉన్నది. వారు తీసుకున్నటువంటి నిర్ణయం చాలా మంచి నిర్ణయం. స్థానికులకే ఉద్యోగాలు కల్పించాలనేటువంటి డిమాండు భారతదేశ వ్యాప్తంగా అనేక రాష్ట్రాల్లో గత కొన్ని సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి డిమాండ్ అది. కర్ణాటకలో కూడా భూమిపుత్రుల పేరు మీద అనేక సంవత్సరాలుగా ఉద్యమం జరిగింది. వాళ్ళు దాన్ని దృష్టిలో పెట్టుకొని సిద్దరామయ్య గారు మంచి నిర్ణయం తీసుకున్నారు. స్థానికులకే ఉద్యోగాలు ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇక్కడ మన ఊర్లో ఉద్యోగం పెట్టుకొని ఎక్కడికో బతకడానికి వెళ్ళినట్టుగా వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఎక్కడ లోకల్ వాళ్ళకి అక్కడ ఉద్యోగాలు ఇచ్చినట్లయితే చాలా బాగుంటుంది అనేటువంటి డిమాండ్ నడుస్తూ ఉంది. తెలంగాణ రాష్ట్రంలో కూడా మేము గత ఇరవై సంవత్సరాలుగా స్థానికులకు ఉద్యోగాలు ప్రైవేట్ రంగంలో ఇవ్వాలనే డిమాండ్ మీదనే మేము పోరాటం చేసినాం. తెలంగాణ ఉద్యమంలో ఉవ్వెత్తున పాల్గొన్నాం. ఆనాడు ఉద్యమ నాయకులు చంద్రశేఖరరావు గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు ఉన్నటువంటి గత పది సంవత్సరాలు ప్రభుత్వాన్ని నడిపించినటువంటి ప్రభుత్వ పెద్దలు, ఆనాటి ఉద్యమ నాయకులు కూడా ఈ డిమాండ్ మీద సానుకూలంగా స్పందించి ప్రజలందరికీ కూడా వివరించడం జరిగింది. ఆ తర్వాత తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఈ పది సంవత్సరాలు వాళ్ళు ఈ డిమాండ్ని విస్మరించారు. దాని ద్వారా నిరుద్యోగ సమస్య పెరగటం, నిరుద్యోగుల నిరుద్యోగ సమస్య పెరగడం మూలంగా నిరుద్యోగుల ఆగ్రహానికి గురై మాత్రమే గత టీఆర్ఎస్ ప్రభుత్వం పడిపోవడం జరిగింది. మనం చూస్తూ ఉన్నాం. ఖచ్చితంగా సిద్దరామయ్య గారిని అభినందించాలి. ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కూడా మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎలక్షన్లకు ముందు ఎలక్షన్ మేనిఫెస్టోలు కూడా పెట్టడం జరిగింది. మా ప్రభుత్వం వస్తే తెలంగాణ రాష్ట్రంలో కూడా మేము seventy five percent local reservation కల్పిస్తూ ప్రైవేట్ రంగంలో చట్టం తీసుకొస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. వారిని చెప్పినందుకు ఆనాడు వారిని అభినందించినాం, స్వాగతించినాం. ఖచ్చితంగా ఇప్పుడు జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాల దృష్ట్యా అటు కర్ణాటకలో చట్టం తీసుకురావాలని నిర్ణయించడం క్యాబినెట్లో, ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదు సంవత్సరాల క్రితమే వారు చట్టం తీసుకురావడం జరిగింది. కాబట్టి వీటన్నిటి దృష్టిలో పెట్టుకొని తెలంగాణలో కూడా ఈ చట్టాన్ని ఇమీడియట్గా తేవాల్సిన అవసరం ఉందని చెప్పేసి తెలంగాణ ప్రైవేట్ ఉద్యోగుల సంఘం వ్యవస్థాపక అధ్యక్షుడిగా నేను భావిస్తూ ఉన్నాను.
ఈ విషయంలో మీరు ఎన్నో పోరాటాలు చేశారు. గతంలో ప్రైవేట్ ఉద్యోగులకి స్థానిక ఉద్యోగాల్లో రిజర్వేషన్ కల్పించాలి, వాళ్ళకే అది వాళ్ళ హక్కు అనే రీతిలో కూడా పోరాటం చేశారు. కానీ మీ బేళ్ళ గత ప్రభుత్వం పట్టించుకున్నట్టే మీ విజ్ఞప్తులన్నీ విని కూడా దీన్ని ఇంప్లిమెంట్ చేయలేదు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, మీరు కూడా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి కాంగ్రెస్ ప్రభుత్వంతో, ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో మీరు ఒక సన్నిహితంగా ముందుకెళ్తున్నారు. ఏం డిమాండ్ చేస్తారు?
ఆల్రెడీ గత మూడు సంవత్సరాల క్రితమే నేను ఒక ప్రైవేట్ ఉద్యోగుల సంఘం అధ్యక్షునిగా మా రిప్రజెంటేషన్ తీసుకుని వారిని ఢిల్లీలో పార్లమెంట్ సెషన్ జరుగుతున్న సందర్భంలో వారిని కలవడం జరిగింది. నేను మినిమం వేజ్ బోర్డు చైర్మన్గా ఉండి తెలంగాణ ప్రైవేట్ ఉద్యోగుల సంఘం పక్షాన ఒక ఐదారు మంది మేము సంఘం నాయకులం అందరం కలిసి వివిధ రాష్ట్రాల్లో అమలవుతున్నటువంటి చట్టాలని వారి దృష్టికి తీసుకెళ్ళి ప్రైవేట్ రంగంలో మనం అనేక రకమైనటువంటి ఫెసిలిటీస్ మనం ప్రైవేట్ సెక్టర్లో కల్పిస్తూ ఉన్నాం. ప్రభుత్వాలుగా ఎందుకు కల్పిస్తుంది? ఏ ప్రభుత్వం అయినా ఒక ప్రైవేట్ కంపెనీ కానీ ప్రైవేట్ రంగాన్ని ఎందుకు ప్రోత్సహిస్తుంది అంటే నిరుద్యోగ సమస్యని పరిష్కరించడం కోసమే ప్రైవేట్ రంగాన్ని ఎంకరేజ్ చేస్తారు. అట్లాంటి అట్లా ప్రభుత్వ సదుపాయాలతో ఎంకరేజ్ చేసినటువంటి సదుపాయాలని వాడుకున్నటువంటి పారిశ్రామికవేత్తలు నిరుద్యోగుల నోట్లో మట్టి కొట్టి, స్థానికంగా ఉన్నటువంటి నిరుద్యోగుల నోట్లో మట్టి కొట్టి ఎక్కడెక్కడి నుంచో తీసుకొచ్చి ఇక్కడ ఉద్యోగాలు కల్పించేటువంటి అంశాన్ని మేము వారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు వారు దీని మీద స్టడీ చేసి క్లియర్గా మా ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా చట్టం తీసుకొస్తామని చెప్పేసి మాట ఇచ్చిండ్రు. మాట ఇచ్చినట్టుగానే వారు మేనిఫెస్టోలు కూడా పెట్టడం జరిగింది. మేము ఒక రౌండ్ టేబుల్ సమావేశాన్ని ప్రైవేట్ ఉద్యోగుల సంఘం పక్షాన ఏర్పాటు చేస్తే దానికి ఇప్పుడు ఉన్నటువంటి మంత్రివర్యులు ఆనాటి Congress party working president Ponnam Prabhakar గారు కూడా హాజరై వారు కూడా క్లియర్గా పత్రికాముఖంగా వారు హామీ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ప్రభుత్వం పరిశీలన ఉన్నది. డెఫినెట్గా ఈ రాష్ట్రంలో కూడా ప్రైవేట్ రంగంలో ఉద్యోగాల్ని రిజర్వేషన్ కల్పిస్తారని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం.
మరొకసారి ఈ ప్రభుత్వ పెద్దలను కలిసే అవకాశం ఉందా? దీని మీద మీ భవిష్యత్ కార్యాచరణ ఏంటి?
ఖచ్చితంగా ప్రభుత్వ పెద్దల్ని కలుస్తాం, సంబంధిత శాఖ మంత్రులను కూడా కలుస్తాం, ముఖ్యమంత్రి గారిని కూడా రిప్రజెంటేషన్ మళ్ళీ ఒకసారి ఇస్తాం. ఇది న్యాయమైన డిమాండు. ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీగా ఉన్నప్పుడు, పార్టీ అధ్యక్షులుగా ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి గారు సీఎం గారు వారు ఒప్పుకున్నటువంటి డిమాండ్ కాబట్టి న్యాయమైన డిమాండ్. ఈ రాష్ట్రంలో అనేక లక్షలాది ఉద్యోగ అవకాశాలు ప్రైవేట్ రంగంలో ఉన్నప్పటికీ కూడా ఈ స్థానిక యువత నోట్లో మట్టి కొట్టే విధంగా వారు వ్యవహరించడం, స్థానికులకు ఉద్యోగాలు లేకపోవడం మూలంగానే ఇవాళ ఇటువంటి ఏ చిన్న చిన్న ఉద్యోగ అవకాశాలు గవర్నమెంట్ సెక్టార్లో పడ్డా కూడా ఒక్క చిన్న ఉద్యోగ అవకాశం పడితే వందలాది మంది, వేలాది మంది అప్లై చేసుకునేటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. నిరుద్యోగ సమస్య స్థానికంగా అనేక సమస్యలకు దారితీసేటువంటి నిరుద్యోగ సమస్య ఉన్నది కాబట్టి ఈ నిరుద్యోగ సమస్యని పరిష్కరించాలంటే ఓన్లీ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఉద్యోగాలు వేయాలి, డిఎస్సి వేయాలి, లేకపోతే గ్రూప్ వన్ వేయాలి, గ్రూప్ టూ వేయాలని ఇటువంటి ఎన్ని గవర్నమెంట్ సెక్టార్లో ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినా మ్యాక్సిమం రెండు లక్షల ఉద్యోగాల కన్నా ఎక్కువ ఇచ్చే అవకాశం లేదు. కాబట్టి ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి ఉద్యోగాలు లక్షలాదిగా ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఆ అవకాశాలను కూడా ఇక్కడ యువతకి, ఇక్కడ నిరుద్యోగ యువతకి ఇప్పించడం ద్వారా ఈ రాష్ట్రంలో ఒక మంచి సాంప్రదాయాన్ని, ఉద్యోగ అవకాశాలని పెంపొందించే విధంగా ప్రణాళిక తీసుకురావాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఒకవేళ ఇక్కడ స్కిల్స్ లేవని భావిస్తే ఇమీడియట్గా జిల్లాకు ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ని ఏర్పాటు చేసి స్థానిక యువతలో స్కిల్ కూడా ఏర్పాటు చేసి ఖచ్చితంగా వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా చట్టం తీసుకురావాలని చెప్పేసి మేము ప్రభుత్వం మీద ప్రభుత్వాన్ని కోరుతాం. ఒకవేళ కోరినా కూడా స్పందించకపోతే వివిధ ప్రజా సంఘాలను కలుపుకొని ఖచ్చితంగా మరొక ఉద్యమాన్ని నిర్మించడానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి భావిస్తా ఉన్నాం.
ఓకే, thank you అండి. అది పరిస్థితి. ఖచ్చితంగా స్థానిక ఉద్యోగాల్లో ప్రైవేట్ అర్హులైన విద్యార్థులందరికీ కూడా రిజర్వేషన్ ఉండాలి, అది వందకు వంద పర్సెంట్ ఉండాలి. అప్పుడే నిరుద్యోగ సమస్య పరిష్కరించబడుతుంది. ఇందుకోసం అనేక పోరాటాలు చేశాను. అనేక గత పది సంవత్సరాలుగా బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా ఎన్నో విజ్ఞప్తులు, ఎన్నో సూచనలు, సలహాలు ఇచ్చాను ప్రభుత్వానికి, కానీ పట్టించుకోలేదు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం తమ ఎజెండాలో ఉంది ఈ అంశం, దీని పట్ల కార్యాచరణ రూపొందించి ముందుకు వెళ్తే నిరుద్యోగ సమస్య తగ్గించిన వాళ్ళు అవుతారు. ఒకవేళ సానుకూలంగా స్పందించకపోతే కార్యాచరణ తీసుకుంటామనే అంశాన్ని కూడా ప్రైవేట్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు సామా వెంకటరెడ్డి చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఈ సందర్భంగా ఆయన కర్ణాటక ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని కానీ, ముఖ్యమంత్రి సిద్దరామయ్య తీసుకున్న చేసిన ప్రకటనను కానీ ఆయన స్వాగతిస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, హైదరాబాద్.